Welcome to Trigger with Sundar. Iran Israel యుద్ధంలో అమెరికా చొరబడ్డది. అమెరికా నేరుగా iran పైన దాడి చేసింది. ఈ నేపథ్యంలో మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయబోతుందా? మిగతా ప్రపంచ దేశాలు ఎటువైపు ఉన్నాయి? అసలు ప్రపంచం మీద ఈ ప్రభావం ఎట్లా ఉంటది? భారతదేశం మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే అంశాలను మాట్లాడడానికి మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు పిట్టల రవి గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే రవి గారు.
నమస్తే అండి.
సడన్ గా అమెరికా, ఎప్పుడైనా వెనుక ఉండి నడిపించే అమెరికా, వెనుక ఉండి ముందుకు తోసే అమెరికా ఇప్పుడు iran israel యుద్ధంలో నేరుగా ఆయుధాలను ప్రయోగించింది, దాడి చేసింది.
అవును,
అసలు ఈ సడన్ ఎంట్రీ ఎందుకు అమెరికాకు, ఏం అవసరం ఉంటుంది?
వాస్తవంగా ఇజ్రాయెల్కి వెనక ఉండి సపోర్ట్ చేసి iran ఓడించడానికి అమెరికా ప్రయత్నం చేసింది. ఆ రకమైన అన్ని రకాల సహాయం చేసింది. కానీ యుద్ధం నడుస్తున్న సందర్భంలో iran మీద israel చేసే దాడి విషయంలో వాస్తవంగా కొద్ది రోజుల్లోనే iran బెదిరించవచ్చు, లొంగుబాటు చేసుకోవచ్చు. గతంలో ఇరాక్ మీద ఎట్లయితే దాడి చేసి సద్దాం హుసేన్ని చంపడానికి ప్రయత్నం జరిగిందో అట్లా చంపేయచ్చు. ఆ రకంగా మొత్తం iran మొత్తాన్ని ఇజ్రాయెల్కి అమెరికాకి ఒక దాసోహం చేసుకోవచ్చు, తొందరగా అయిపోద్దని అమెరికా అనుకుంది. కానీ అది కుదరలేదు. సో israel ఎంత దాడి చేయడానికి ప్రయత్నం చేసినా, అన్ఎక్స్పెక్టెడ్ గా దాడి చేసిన iran మీద iran తిప్పికొట్టడం జరిగింది, అమెరికాకి సవాల్ విసరటం జరిగింది. ఆ రకంగా ప్రతిఘటన అనేది తీవ్రంగా రావటం, అదే సందర్భంలో israel ఓటమి పోయే పరిస్థితిలోకి రావడం
అంటే israel ఓడిపోయే పరిస్థితికి వచ్చిందా?
వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ప్రధానంగా టార్గెట్ చేసింది అణు ఆయుధాలకు సంబంధించిన కేంద్రాల మీద దాడి. సో అణు ఆయుధాలకు సంబంధించిన ఏదైతే కేంద్రాలు ఉన్నాయో అవి దాడి చేయటానికి, వాటిని ధ్వంసం చేయటానికి israel దగ్గర అంత ఆయుధాలు లేవు. సో చిన్న చిన్న అణు ఆయుధ కేంద్రాలను దాడి చేయడానికి ప్రయత్నం చేసింది. కానీ మెయిన్ అనుకున్న ఫోర్డ్ సంబంధించిన అణువాయుధ కేంద్రం కానీ, నాతాంగ్ సంబంధించిన అణువాయుధ కేంద్రం కానీ, లేదా ఇన్ఫహాన్ సంబంధించిన ఈ కేంద్రాలు, ఇవన్నీ ఇవన్నీ అణువాయుధ సంబంధించిన పరిశోధన దాన్ని ధ్వంసం చేయాలనుకున్నది అమెరికా.
అణు పరిశోధన కేంద్రాలు.
కానీ israel దగ్గర ఆయుధాలు లేవు, ఇవన్నీ బంకర్ వ్యవస్థలో ఉన్నాయి, కింద ఉన్నాయి. సో అంత పెద్ద బంకర్ వ్యవస్థలో పోయి దాడి చేయాలంటే B-2 సంబంధించిన యుద్ధ విమానాలు కావాల్సిన పరిస్థితి, రాకెట్స్. ఆ B-2 అనేది israel దగ్గర లేదు. కాబట్టి దాన్ని ధ్వంసం చేయటమే టార్గెట్ కాబట్టి israel ఆ పని చేయలేదు. కాబట్టి ఇప్పుడు వాటిని ధ్వంసం చేయటమే డైరెక్ట్ గా అమెరికా దిగి నేను ఇప్పుడు చెప్పిన మూడు ఏదైతే అణు కేంద్రాలు ఉన్నాయో, అణు పరిశోధనా కేంద్రాలు ఉన్నాయో దాని మీద ధ్వంసం చేయడం ద్వారా ఇప్పుడు డైరెక్ట్ గా అమెరికా యుద్ధంలోకి వచ్చినట్టు జరిగింది.
ఇక్కడ అమెరికా సంబంధించిన ఇంటెలిజెన్స్ కూడా చాలా స్పష్టంగా iran ఎలాంటి పరిశోధనలు అయితే చేస్తుంది కానీ వారి దగ్గర అణ్వాయుధాలు అయితే లేవు అనే విషయాన్ని అంత స్పష్టంగా చెప్పిన తర్వాత మళ్ళీ అణ్వాయుధాలు ఉన్నాయన్న పేరుతోటి దాడి చేయడం, అమెరికా దగ్గర లేవా అణ్వాయుధాలు, israel దగ్గర లేవా, మిగతా ప్రపంచ దేశాల దగ్గర లేవా, ఎందుకు ఇరానే టార్గెట్ అయింది?
ఎస్, అవును, అసలు వాస్తవంగా మాట్లాడంటే ఇప్పుడు అణువాయుధాల గురించి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చర్చ చేస్తున్నారు. కానీ అసలు అణువాయుధాలను వాడింది, అణువాయుధాలను ఉపయోగించి ప్రజలను మారణ హోమం చేసింది మొత్తం అమెరికానే. నాగసాకి మీద ఎవరు దాడి చేసిండు? హిరోషిమా మీద దాడి చేసింది ఎవరు? అణుబాంబులేసి? అది అమెరికా కాదా? ఆ పాపం అంతా అమెరికాదే. ఇప్పటికే 9 దేశాలు ఉన్నాయి ఈ అణు ఆయుధాలకు సంబంధించిన దేశాలు, అణువస్త్రాలు కలిగి ఉన్న దేశాలు. అది రష్యా కావచ్చు, ఇటు అమెరికా కావచ్చు, israel కావచ్చు, ఇండియా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, చైనా కావచ్చు, ఉత్తర కొరియా కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. వాస్తవంగా ఈ ఒప్పందాలు జరగకముందే, అణువాయుధాలకు సంబంధించిన ఒప్పందాలు జరగకముందే కొన్ని దేశాలు ఆల్రెడీ అప్పటికే అణువాయుధాలని సంపాదించుకున్న పరిస్థితి ఉంది. నిజంగానే అణువాయుధాలు ఉన్నాయి దేశాన్ని ప్రపంచానికి ప్రమాదకరం అంటే ఫస్ట్ దాడి చేయాల్సింది పాకిస్తాన్ మీద కదా, పాకిస్తానే కదా. అప్పటికి అణువాయుధాలు కేంద్రంగా ఉండి ఇండియాకి పాకిస్తాన్ మధ్య గొడవ వచ్చినప్పుడు కూడా అణువాయుధాలు ప్రయోగిస్తామని హెచ్చరించింది ఎవరు?
డైరెక్ట్ మాట్లాడు
డైరెక్ట్ మా దగ్గర ఉన్నాయని చెప్పింది ఎవరు? ఈ iran ఏమో మా దగ్గర అణువాయుధాలు లేవు, మేము కేవలం మా దేశానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానం కోసం, దేశ అవసరాల కోసమే ఈ ఇంధనాన్ని అణుపరిశోధనలు చేస్తున్నాం మేము, ఇవి బాంబులు తయారు చేయటం కోసం కాదు అని ఒక పక్క మొత్తుకుంటున్నా గానీ అమెరికా ఇంటెలిజెన్సీ వ్యవస్థనే ఇంకా 3-4 సంవత్సరాల దాకా వీళ్ళు ప్రయోగాలు చేసినా కానీ ఎట్లాంటి అణుబాంబులు తయారు చేయడానికి అవకాశం iran లో లేదు అని చెప్పినా గానీ కావాలని అణుబాంబులు ఉన్నాయి, అణువస్త్రాలు తయారు చేస్తున్నారు, పశ్చిమాసియా దేశాలకు ప్రమాదం లేదు అమెరికాకు ప్రమాదం అనే పేరుతోటి, ప్రపంచానికి ప్రమాదం అనే పేరుతోటి కావాలని iran మీద దాడి చేస్తారు.
అనే పరిశోధనలు.
మరి అణువాయుధాలు ఉన్నాయని డైరెక్ట్ ప్రకటించిన పాకిస్తాన్ ఎందుకు వదిలేశారు? కాబట్టి అమెరికాకి ఎవరైతే తొత్తుగా మారుతాడో ఆ తొత్తుగా మారే వాళ్ళని అమెరికా సహాయం చేస్తూ, ఎవరైతే వ్యతిరేకంగా మారుతారో వాళ్ళ మీద దాడి చేస్తారు. పశ్చిమాసియా మొత్తం దేశాల్లో అమెరికా యొక్క దౌర్జన్యాలను ఎదుర్కొని నిలబడ్డ ఏకైక దేశం iran. ఇంతకుముందు ఇరాక్ ఉండేది, సద్దాం హుస్సేన్ ని అదే పేరుతో చంపేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తం పశ్చిమాసియా దేశాలన్నింటినీ వీళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. ఇప్పటికే israel, అరబ్ దేశాలన్నింటినీ కంట్రోల్లో పెట్టుకున్నారు. కానీ అన్ని దేశాలు లొంగిపోయినా కానీ ఇవాళ iran లొంగిపోలేదు.
iran సైన్యాధ్యక్షుడు కూడా ఈరోజు చాలా స్పష్టంగా అమెరికాకు ఒక శాశ్వత గాయం చేస్తాము, కాబట్టి అమెరికా తప్పు చేసింది, అంతర్జాతీయ న్యాయ సూత్రాలను ఉల్లంఘించింది, మా మీద దాడి చేసింది, కాబట్టి అమెరికాకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి iran సైన్యాధ్యక్షుడు ప్రకటించాడు.
అవును అవును,
అంటే iran అంత సీన్ ఉందా, చేయగలుగుతుందా, దాని కెపాసిటీస్ ఏంటి?
iran దగ్గర చాలా మంది సైన్యం ఉంది.
కానీ iran సంబంధించిన దాంట్లో అమెరికా ఇప్పుడు దాడి చేయటానికి కానీ, లేదు ఈ iran తిప్పికొట్టడానికి ఈ రకమైన మాటలు మాట్లాడటానికి మొత్తం ప్రపంచ వాణిజ్య వ్యవస్థ మొత్తం ఆయిల్ చుట్టే ఉంది.
అవును.
సహజ వనరులు అనేవి, సహజ ఆయిల్ అనేది పెద్ద ఎత్తున ఈ పశ్చిమాసియాలనే కేంద్రీకృతమైంది. అది కూడా iran బేసుల్లోనే ఎక్కువ ఉంది. సహజ వాయువులు కానీ ఆయిల్ కానీ మొత్తం iran నుండే ఎక్స్పోర్ట్ అవుతుంది. ఇవాళ అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే దాంట్లో కూడా లేదు, మొత్తం ఆసియాకి ఎక్స్పోర్ట్ అయ్యే దాంట్లో, ప్రపంచ అవసరాలను తీర్చే దాంట్లో iran ముందుంది. కాబట్టి iran సంబంధించిన ఈ సహజ వనరుల్ని, గ్యాస్ కానీ, ఆయిల్ని కానీ, పెట్రోల్ శుద్ధి చేసే డీజిల్ కానీ, వీటన్నిటిని సొంతం చేసుకోవటం కోసం iran అమెరికా మాట వినట్లేదు కాబట్టి ఆ రకంగా దాడి చేయడానికి అమెరికా ప్రయత్నం చేస్తుంది. అయితే ఇప్పుడు iran ఎందుకు కౌంటర్ చేసింది? iran గింట తలుచుకుంటే రెండు జలసంధులు ఉన్నాయి, వాటిని గింట ఆఫ్ చేస్తే మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అంతా స్తంభించిపోయే అవకాశం ఉంది. అమెరికా లాంటి దేశాన్ని మీద కూడా, అమెరికా కూడా ఆయిల్ ఎక్కడి నుండి వస్తుంది? అమెరికా సొంతంగా తయారు చేసుకుంటుందా? అమెరికా కూడా సౌదీ మీదనే, పశ్చిమాసియా మీద ఆధారపడి ఉంటుంది. ఆ iran నుంచి కానీ, israel పేరుతో కానీ, పాలస్తీనా ఈ ప్రాంతాలకు సంబంధించిన వాటి నుంచే ఇప్పుడు ఆయిల్ అనేది దిగుమతి చేసుకుంటుంది అమెరికా. ఇప్పుడు గింట హార్మోజు జలసంధిని బ్లాక్ చేయడానికి ఇప్పుడు డైరెక్ట్ iran ప్రకటించింది, బెదిరింపు చేసింది.
అవును.
అది గింట బంద్ అయితే అమెరికా మొత్తం ఆర్థిక వ్యవస్థలోకి పోయే ఉంది. అమెరికాయే కాదు, ఆసియా దేశాలు కూడా పోతాయి. కాబట్టి
అంటే భారతదేశం కూడా iran నుంచి ఆయిల్ సంబంధించిన ఇంపోర్ట్స్ చేసుకుంటది. ఇండియా మీద ఎలాంటి ప్రభావం ఉండబోతుంది?
వాస్తవంగా ఇండియా ఈ యుద్ధాన్ని ఖండించాలి. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ డైరెక్ట్ అమెరికా యొక్క ప్రభావాన్ని ఖండించిన, వాస్తవంగా ఇజ్రాయలే దురాక్రమంగా iran మీద దాడి చేసినప్పుడే ఖండించాలి ఇండియా. కానీ ఇండియా నిర్లక్ష్యంగా ఒక రకంగా ఆ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు అమెరికా అనే డేర్ లేదు ఇండియా దగ్గర. ఇప్పుడు ఇండియా మీద ఈ యుద్ధం సంబంధించిన నేపథ్యము, యుద్ధం యొక్క ప్రభావం అనేది ఇండియా మీద తీవ్రంగా ఉంటుంది. iran తోటి మనము ఏదైతే జలసంధి ఉందో, హార్మోజ్ జలసంధికి సంబంధించిన ప్రాంతం నుంచే ఓడరేవుల ద్వారా ఇండియాకి ఆయిల్ అనేది దిగుమతి అవుద్ది. సో ఇండియాకి దిగుమతి అయ్యే ఆయిల్లో 90% iran నుంచే వస్తుంది. సో ఇప్పుడు గింట ఈ జలసంధి మూసేసిన, ఇప్పుడు యుద్ధం జరుగుతున్న సందర్భంలో ఈ ఆయిల్ ఉత్పత్తి కేంద్రాల మీద కూడా అమెరికా దాడి చేస్తుంది, israel దాడి చేస్తుంది. ఇప్పటికే $70 సంబంధించిన రేట్ ఒక బ్యారెల్ పెరిగిపోయిన పరిస్థితి ఆయిల్. ఇట్లనే యుద్ధము కొనసాగితే 100 నుంచి 200 దాకా పెరిగిపోయే అవకాశం ఉంది. పెరిగిపోతే అంతిమంగా ఇండియాకి సంబంధించి ఆయిల్ దిగుమతి చేసుకోవాలంటే ఆయిల్ ఎప్పుడైతే దొరకదో ప్రపంచ దేశాలు పోటీ పడతాయి ఆయిల్ కోసం. పోటీ పడ్డప్పుడు అంతిమంగా ఆయిల్ రేట్ అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో అంతిమంగా ఆయిల్ రేట్ పెరిగినప్పుడు ఎక్కువ డబ్బులు ఇచ్చి మనం ఆయిల్ దిగుమతి చేసుకోవాలంటే మన దగ్గర విదేశీ మారక ద్రవ్యం ఉండాలి, అంటే డాలర్లు ఉండాలి. సో మన దగ్గర డాలర్లు ఎక్కువ లేవు. సో అప్పుడు రూపాయి పడిపోద్ది, డాలర్ల కొరత వచ్చి. అంటే మనీ అనేది క్షీణిస్తుంది ఇండియాకి, ఆయిల్ వచ్చే అవకాశం లేదు, వచ్చినా కానీ ఇండియా మీద ధరలు పెరిగే అవకాశం ఉంది. అంతిమంగా ఆయిల్, గ్యాసే ఇండియా మొత్తం ఆర్థిక వ్యవస్థను మొత్తాన్ని నడిపిస్తుంది. సో ఇవి బంద్ అయిపోతే ఇండియా యొక్క ప్రజల జీవన విధానం మొత్తం స్తంభించిపోయే అవకాశం ఉంది. దీని మీద ధరలు, అధిక ధరలు, ఆహార ధాన్యాల ధరలు పెరుగుతాయి. కాబట్టి జీవన విధానం మీద ఈ డైరెక్ట్ ఎక్కడో ఆ iran లేదా అమెరికా israel యుద్ధం జరుగుతుంటే మనకేంటి సమస్య అని ఇక్కడ వాళ్ళు అనుకోవచ్చు. కానీ యుద్ధం ఎప్పుడు ప్రజల్ని ధ్వంసం చేస్తుంది. అది గంట ఖచ్చితంగా గుర్తించకపోతే తీవ్రమైన నష్టం భారతదేశానికి జరిగింది.
అంటే అమెరికా డైరెక్ట్ ఇప్పుడు దాడులు చేసింది, మేము ప్రతి దాడి చేస్తామని చెప్పేసి iran అన్నది.
అవును అవును,
దాంతోపాటు అమెరికా దాడిని ఖండించిన దేశాలు కూడా ఉన్నాయి. చైనా ఖండించింది, రష్యా ఖండించింది, ఇంకా అనేక దేశాలు కూడా దీన్ని ఖండిస్తున్నాయి. అంటే ఇది ఏమైనా మూడో ప్రపంచ యుద్ధం వైపు దారిస్తుందా అనే చర్చలు కూడా చాలా జరుగుతున్నాయి. ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు అమెరికా ఆ రకమైన ప్రయత్నమే చేస్తుంది. వాస్తవంగా అమెరికా ఒక టార్గెట్ ఏంటంటే, ఇంతకు ముందు ఆయుధాలు అమ్ముకొని బతికేది అమెరికా. కానీ ఇప్పుడు దేశంలో, ప్రపంచంలో సూపర్ పవర్ దేశాలుగా కొన్ని ముందుకు వస్తున్నాయి. ఇప్పటికి చైనా అమెరికాని ఆర్థిక వ్యవస్థ దగ్గరలో ఉంది. తర్వాత రష్యా ఆ బలమైన ఆర్థిక వ్యవస్థ ఉంది. అంతాను అవునన్నా కాదని ఇండియా కూడా కొంత ఆర్థిక వ్యవస్థలో ఆసియాలో ముందున్న దేశంగా ఉంది. సో అమెరికాకి ఎవరైతే ప్రధాన శత్రువులుగా ఉన్నారో అటు చైనా కానీ రష్యా వీటికి సంబంధించిన దేశాలు ఏవైతున్నాయో వీటికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొట్టడం అనేది అమెరికా యొక్క టార్గెట్. సో అమెరికా ఆ టార్గెట్ ప్రకారము మొత్తం ప్రపంచం మీద ఆధిపత్యం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. సో దానికి అనుగుణంగా iran మీద దాడి చేసే సందర్భంలో అమెరికా దుశ్చర్యకు వ్యతిరేకంగా కొన్ని దేశాలు iran వైపు నిలబడుతున్నాయి, కొన్ని దేశాలు అమెరికా సామ్రాజ్యవాదం వైపు కూడా నిలబడుతున్న పరిస్థితి. అమెరికా సామ్రాజ్యం వైపు ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ మిగతా దేశాలన్నీ నిలబడుతున్నాయి. సౌదీ అరేబియాలో ఉన్న చిన్న చిన్న దేశాలు కూడా అమెరికా వైపు నిలబడ్డది. ఎందుకు ఈవెన్ ఇండియా కూడా ఇవాళ israel వైపు అమెరికా వైపే నిలబడ్డ పరిస్థితి ఉంది. కానీ నీకు iran కి సంబంధించిన దాంట్లో ఇప్పుడు ప్రధానమైన ఆర్థిక బలం ఉన్న దేశ వాణిజ్యమైన బలంగా ఉన్న దేశాల్లో చైనా ఇప్పుడు iran వైపు సపోర్ట్ చేస్తుంది, రష్యా డైరెక్ట్ గా దీన్ని ఖండించిన పరిస్థితి ఉంది. నీకు ఇవి కాకుండా ఆ పశ్చిమాసియాకి సంబంధించిన మొత్తం దేశాల్లో సిరియా కావచ్చు, యెమెన్ కావచ్చు, లిబియా కావచ్చు, పాలస్తీనా కావచ్చు, ఈ దేశాలన్నీ కూడా పశ్చిమాసియా దేశాల్లో మేజర్ గా ఏదైతే israel కి బలైపోయిన దేశాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇటు iran వైపు నిలబడ్డాయి. అంటే israel కి బలైపోయిన దేశాలు. కాబట్టి israel అక్కడ ఒంటరి అయిపోయింది పశ్చిమాసియా ప్రాంతంలో. కాబట్టి ఇప్పుడు ఆ పశ్చిమాసియా ప్రాంతంలో israel బలోపేతం చేసి మొత్తం ఆ ఏరియా మీద ఆధిపత్యాన్ని సంపాదించడం కోసం, సామ్రాజ్యవాదాన్ని సంపాదించడం కోసం ప్రయత్నం. అయితే ఇది అంతిమంగా మూడో యుద్ధంగా మారుతుంది అనేది ఇప్పుడు అందరి విషయం. సో ఇది అయ్యే అవకాశం ఉంది. ఎందుకుంది? ఇప్పుడు అమెరికా డైరెక్ట్ దిగి ఇప్పుడు iran మీద దాడి చేస్తే, israel మద్దతుగా చేస్తే, ఇప్పుడు అమెరికాకి ఏదైతే iran మద్దతు ఇస్తున్న దేశాలు కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే iran China support ఉందనే ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు రష్యా కూడా డైరెక్ట్ గా మేము సపోర్ట్ చేస్తామని చెప్పింది. తర్వాత ఉత్తర కొరియా కూడా మేము డైరెక్ట్ గా సపోర్ట్ చేస్తామని చెప్పింది. ఇప్పుడు తాజాగా వస్తుంది ఏంటంటే లాటిన్ అమెరికా దేశాలు ఏవైతున్నాయో లాటిన్ అమెరికా దేశాలు అన్ని కూడా iran support చేస్తున్నాయి. అంటే ఈ అమెరికా దుశ్చర్య వాస్తవంగా నిన్న మొన్నటి దాకా ఏం మాట్లాడిన ట్రంప్, నేను మధ్యవర్తిత్వం చేస్తా అన్నాడు, యుద్ధాలను ఆపుతా అన్నాడు.
శాంతి బహుమతి, నోబెల్ బహుమతి
అసలు అడిగిండు, నేను పాకిస్తాన్ ఇండియా యుద్ధాన్ని ఆపినా నాకు అసలు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వరేమో అని భయం అవుతుంది అన్నాడు. కానీ ఇవాళ పాకిస్తాన్ చెప్పింది డైరెక్ట్ ఆయనకి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి, ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపింది ఆయనే అని పాకిస్తాన్ చెప్పింది. ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపిండు అని డైరెక్ట్ ట్రంప్ చెప్తున్నా గానీ అసలు మోడీ ప్రమేయం లేదని ఇండియా ఇక్కడ భారతదేశంలో చెబుతూ డైరెక్ట్ ఖండించలేని పరిస్థితుల్లో ఇండియా ఉంది. మరి ఇంత శాంతియుతంగా ఉన్న అమెరికా ఎందుకు యుద్ధంలోకి దిగింది? వాస్తవంగా అమెరికా పౌరులు కూడా యుద్ధానికి వ్యతిరేకంగా ఉన్నారు.
అవును, అమెరికాలో కూడా చాలా మంది నిరసనలు చేస్తున్నారు.
ఏం చెప్పిండు ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పుడు? ఏం చెప్పిండు?
అమెరికా ఫస్ట్ అన్నాడు, అసలు ఏ యుద్ధాలలో అసలు ఏలు పెట్టమన్నాడు.
ఫస్ట్ అమెరికా అన్నాడు. అసలు ఇతర ఇతర దేశాల యుద్ధాల్లో మనకెందుకు, వాళ్ళు వాళ్ళు యుద్ధం చేసుకుంటే మన సైన్యం ఎందుకు అక్కడ ఉండాలి, ఇదంతా వృధా ఖర్చు, కాబట్టి నన్ను గెలిపిస్తే అమెరికా ఫస్ట్ ఇస్తా, ఇది ఒక పెద్ద ఎకానమీ దేశంగా దీన్ని నిలుపుతా అన్నాడు ట్రంప్. కానీ వాళ్ళు ఏం చేస్తుండే, కంపు చేస్తుండే అమెరికాని. ఇవాళ ప్రజలు పెద్ద ఎత్తున ట్రంప్ కు వ్యతిరేకంగా ఆయన విధించే సుంకాల కాడ నుంచి మొదలు పెడితే తీసుకునే విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఒక నిరసనలు తెలియజేసే పరిస్థితి ఉంది. అయితే మూడో ప్రపంచ యుద్ధానికి డైరెక్ట్ గా జరగకపోవచ్చు. ఇప్పుడు అమెరికా దిగింది యుద్ధంలోకి, రేపు అమెరికా ఒక షాంపిల్ అంటుంది, నేను కేవలం ఏదైతే అణు పరిశోధనలు జరుగుతున్న కేంద్రాల మీదనే దాడి చేస్తున్నా, ఇంతవరకే పరిమితం అవుతాని చెప్పడానికి కూడా ఏం ముందుకు రావట్లే, ఇంకా యుద్ధ విమానాలతోటి దాడి చేయాలని చూస్తుంది. కానీ అమెరికా ఇప్పుడు యుద్ధంలోకి రావటం వల్ల ఇంకో 4 దేశాలు ఇప్పుడు యుద్ధంలోకి వచ్చినాయి. ఇప్పుడు డైరెక్ట్ లిబియా యుద్ధంలోకి వచ్చింది, తర్వాత యెమెన్ వచ్చింది. ఈ ఎర్ర సముద్రం సంబంధించిన ఏదైతే ఓడలైతే అమెరికా సంబంధించిన సప్లై అవుతుందో, హౌతీ సంబంధించిన యెమెన్ అక్కడైతే ఉగ్రవాద సంస్థలు ఉన్న ఆ దేశానికి సంబంధించిన సంస్థలు ఇప్పుడు అమెరికా నౌకల మీద దాడి చేసే పరిస్థితి వచ్చింది. లిబియా హిజ్బుల్లా అమెరికా మీద దాడి చేసే పరిస్థితి వచ్చింది. హమాస్ ఆల్రెడీ పాలస్తీనా సంబంధించిన వాళ్ళు ఇటు డైరెక్ట్ గా యుద్ధంలోకి వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక దేశం కాస్త 4-5 దేశాలు ఇప్పుడు iran support గా యుద్ధంలోకి వచ్చినాయి. కాబట్టి ఇది కొంచెం ముందుకు పోతే ఇట్లనే అమెరికా గింట ఆగకుండా ఇప్పుడు ఏదైతే ఈ ఆయుధాలతోటి వైమానిక యుద్ధం చేసిందనుకో, అంతిమంగా ప్రపంచ దేశాలు కొన్ని ప్రధానమైన దేశాలు iran support గా యుద్ధంలోకి దిగ్గ తప్పదు. ఆ రకంగా రేపు రష్యా యుద్ధంలోకి వచ్చిన ఆశ్చర్యం లేదు, బ్యాక్ అండ్ సపోర్ట్ తోటి iran కి సపోర్ట్ తోటి.
రష్యా కూడా, రష్యా యుద్ధం, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఉక్రెయిన్ కు సైనిక సాయం, ఆర్థిక సాయం మొత్తం వెనుకుండి నడిపించిన అమెరికా ఇప్పుడు డైరెక్ట్ ఇక్కడ దొరికింది కాబట్టి రష్యా కనుక దాన్ని వాడుకోవడానికి సిద్ధంగా ఉంటది.
ఎస్, అవును. అందుకే రష్యా అధ్యక్షుడు పుతిన్ బెదిరించిండు, ఇది తప్పు అమెరికా చేసేది, అక్కడ ఒక యుద్ధ నీతి, ఇక్కడ ఒక యుద్ధ నీత.
ఉమ్, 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 ఉమ్,
మేము అక్కడ మాట్లాడినప్పుడేమో ఉక్రెయిన్ మీద దాడి చేయటం కరెక్ట్ కాదు అని వాదించింది అమెరికా.
ఉమ్,
మళ్ళీ ఇక్కడ మాత్రం iran మీద దాడి చేస్తుంది, israel దురాక్రమణకి సపోర్ట్ చేస్తుంది, అవసరమైతే మేము iran కి సపోర్ట్ గా నిలుస్తామని చెప్పిన పరిస్థితి ఉంది.
ఉమ్,
కాబట్టి iran కి ఒక బలమైన దేశాల సపోర్ట్ కూడా ఇవాళ ముందుకు వస్తుంది.
ఉమ్,
ఇక్కడ ఒకటే, దీన్ని ఉపయోగించుకొని కొద్దిమంది లాభపడాలని చూస్తారు.
ఉమ్,
ప్రధానంగా అమెరికా కూడా అణు ఆయుధాల పేరుతోటి iran మీద దాడి చేస్తుంది, కానీ విషయం అణు ఆయుధాలు కాదు.
ఉమ్. మరేంటిది?
పశ్చిమాసియా
ఉమ్,
ఆయిల్ వ్యవస్థ మీద వీళ్ళ ఆధిపత్యం సంపాదించాలి.
ఉమ్,
ఎందుకంటే israel ఇంత ముందు బలమైన దేశంగా ఉన్నప్పుడు మొత్తము సౌదీని కంట్రోల్ చేసి ఈ ఆయిల్ వ్యవస్థను మొత్తాన్ని నడిపే వాళ్ళు వాళ్ళ చేతుల్లో ఉండేది, అమెరికా ఏజెంట్ పాలన ఉండేది.
ఉమ్,
ఇప్పుడు israel అందరితో గొడవలు పెట్టుకుంది, అటు లిబియా తోటి, సిరియా తోటి, ఇటు iran తోటి, తర్వాత పాలస్తీనా తోటి, మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నిటితోటి ఈ యుద్ధ వాతావరణంలో పోవటం వల్ల అమెరికా ఆధిపత్యం డైరెక్ట్ గా దాని మీద తప్పింది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ అమెరికా ఆధిపత్యం ఆయిల్ వ్యవస్థల మీద ఉండాలి, సామ్రాజ్యవాదంగా పశ్చిమాసియా మొత్తం మీద ఆధిపత్యం. ఎందుకంటే కమ్యూనిస్టు ప్రధానంగా ఏదైతే సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించే కమ్యూనిస్టు భావజాలం ఉన్న దేశాలు ఏవైతున్నాయో అటు క్యూబా కానీ, అమెరికా, లాటిన్ అమెరికా సంబంధించిన దేశాలు వెనిజులా, క్యూబా, తర్వాత చిలీ, ఇట్లాంటి దేశాలన్నీ కూడా అనివార్యంగా ఇప్పుడు iran కి సపోర్ట్గా వచ్చే అవకాశం ఉంది. సో అంతిమంగా iran కి సపోర్ట్గా కొన్ని లెఫ్ట్ భావజాలం ఉన్న దేశాలు ప్రపంచాల్లో ఉన్న వాటి సపోర్ట్ వచ్చే అవకాశం ఉంది. సామ్రాజ్యవాద దేశాలన్నీ ఒకవైపు పోయే అవకాశం ఉంది. అంతిమంగా ఇది మూడో ప్రపంచ యుద్ధానికి ఇప్పుడే టర్న్ తీసుకుంటుందని చెప్పలేం, కానీ స్కోప్ మాత్రం ఒక రెండు దేశాలు ఉన్న ఇప్పుడు యుద్ధం ఇది ఇప్పుడు 6-7 దేశాల యుద్ధంగా మారింది.
ఉమ్,
రేపు ఇంకొక 2-3 దేశాలు దీంట్లో ఇన్వాల్వ్ అవుతాయి. రేపు ఫ్రాన్స్ దీనికి అనుకూలంగా రావచ్చు, ఏది అమెరికాకి సపోర్ట్ గా, లేదు జర్మనీ దీంట్లోకి వచ్చే అవకాశం ఉంది, ఇప్పుడు టర్కీ వచ్చే అవకాశం ఉంది.
ఉమ్,
ఇట్లా చిన్న చిన్నగా కొన్ని దేశాలు రెండో ప్రపంచ యుద్ధం కానీ మొదటి ప్రపంచ యుద్ధం కానీ డైరెక్ట్ ఒకేసారి అన్ని దేశాలు యుద్ధాల్లోకి రాలే.
ఉమ్,
ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం యుద్ధాల్లోకి వచ్చిన తర్వాత ప్రపంచ యుద్ధంగా మారింది.
ఉమ్.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ కూడా అమెరికా iran మీద దాడి కూడా ఇది మూడో ప్రపంచ సంబంధించిన దేశాల వారుగా మారటానికి ఒక అవకాశం అమెరికానే కల్పించింది.
అయితే గతంలో యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం అంటే అప్పుడున్న ఆయుధ సామాగ్రి, అప్పుడున్న టెక్నాలజీ చాలా కంపారిటివ్లీ ఇప్పటికంటే చాలా తక్కువ.
అవును,
ఇప్పుడు ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం అంటే సగం ప్రపంచం కాదు, మొత్తం ప్రపంచం ఉనికిలో లేకుండా పోయే ప్రమాదం కూడా ఉందనేది శాస్త్రవేత్తలు కానీ, ప్రపంచ పర్యావరణవేత్తలు కానీ, అందరు మేధావులు అందరూ మాట్లాడుతున్న సందర్భంలో ఎందుకు ఇట్లాంటి పరిస్థితి ఉంది? ఎట్లా దీనికి పరిష్కార మార్గం?
యుద్ధం అనేది ఎప్పుడైనా ప్రజలే బలిపశువులు అవుతారు. వాస్తవంగా అంతకుముందు యుద్ధాలు సైనికుల మధ్య సైనికుల మధ్య జరిగాయి.
సో అది దేశ ప్రజల మీద డైరెక్ట్ ఎఫెక్ట్ కొట్టేది కాదు. కానీ ఇప్పుడు సైనికులతో యుద్ధాలు కాదు, వైమానిక యుద్ధాలు, అణుబాంబు యుద్ధాలు. సో డైరెక్ట్ ఇప్పుడు దాడి చేస్తే టార్గెట్ ఏదైనా కావచ్చు, కానీ అక్కడ బలైపోయేది, నష్టపోయేది మొత్తం సామాన్య ప్రజలు. సో ప్రజల యొక్క ప్రాణాలు పోతున్నాయి, వాణిజ్య అంటే ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. ఒక దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటే ఇప్పుడు ప్రపంచీకరణ జరిగింది, ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి ఎగుమతులు దిగుమతుల మీద ఆధారపడింది ప్రపంచం మొత్తం, ఒక కుగ్రామంగా మారిపోయిన పరిస్థితి ఉంది. సో ఇట్లాంటప్పుడు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ అనేవి దేశాల మధ్య ఉన్న సందర్భంలో ఒక దేశంలో యుద్ధం జరిగి బాంబులేసి అక్కడ మొత్తం ఆర్థిక వ్యవస్థని వనరుల మీద దాడి చేస్తే ఆ ఇంపాక్ట్ అనేది అన్ని దేశాల మీద ఉంటది. ఒక రకంగా యుద్ధం అనేది ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేస్తుంది, ప్రజల ప్రాణాలను ధ్వంసం చేస్తుంది. ఇప్పుడు అణుబాంబుల గురించి ఇంత పెద్ద ఎత్తున మాట్లాడుతుంది అమెరికా. రేపు ఒక నిజంగానే ఆ iran దగ్గర ఒక్క అణుబాంబు లేదనేది పరిశోధన తేలుతుంది. కానీ అణువస్త్ర ఆయుధాలు ఉన్న దేశాల యుద్ధంలోకి ఇన్వాల్వ్ అయ్యి అణువస్త్రాలు వేస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు మొత్తం సమాజం మొత్తం వినాశకరణం అయ్యే పరిస్థితి ఉంది కదా. అప్పటి యుద్ధాలకు ఇప్పటి యుద్ధాలకు మధ్య చాలా టెక్నాలజీ వచ్చింది, బాంబులు వచ్చినాయి, అణు యుద్ధాలు వచ్చినాయి.
చాలా తేడా ఉంటుంది.
కాబట్టి నువ్వు ఏ అణు బాంబులు తయారు చేస్తే ప్రపంచం నాశనం అయిపోద్ది, అందుకే నేను శాంతి కోసమే యుద్ధం చేస్తానని అమెరికా చెప్తుందో, israel చెప్తుందో, నువ్వు చేసే చర్య వల్ల అంతిమంగా అదే జరిగే అవకాశం ఉంది. నువ్వు దౌర్జన్యంగా, నీకు బలం ఉంది కదా, నీ దగ్గర అణువస్త్ర ఆయుధాలు ఉన్నాయి కదా, మిలిటరీ ఉంది కదా, వైమానిక బలం ఉంది కదా, నువ్వు చిన్న దేశాల మీద దాడి చేస్తే అంతిమంగా ఆ దేశాల నుండి తీవ్రవాద సంస్థలు పుట్టుకొస్తాయి. ఇప్పుడు హిజ్బుల్లా ఎక్కడి నుండి పుట్టుకొచ్చింది? లెబనాన్ లో. లేదు పాలస్తీనాలో హమాస్ ఎందుకు పుట్టుకొచ్చింది? లేకపోతే హోతీలు ఎందుకు పుట్టుకొచ్చారు యెమెన్ లో? అమెరికా యొక్క నియంతృత్వం ఎక్కడ పెరిగిద్దో ఆ దేశాలను ఎప్పుడైతే ధ్వంసం చేయాలని చూస్తో అక్కడ టెర్రరిస్టు స్వభావం ఉన్న సంస్థలు ముందుకు వస్తే అవి అమెరికా మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాయి. అంతిమంగా యుద్ధం వల్ల టెర్రరిజాన్ని పెంచడానికి ఒక ప్రయత్నం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం ధ్వంసం కావటం తప్ప యుద్ధం వల్ల ప్రపంచానికి ఒరిగేది ఏం లేదు. కాబట్టి ఎప్పుడు శాంతియుతమైన చర్చల ద్వారా, లేదు వివాదాలుంటే పరిష్కారం ద్వారా ప్రయత్నం చేయాలి తప్ప సామ్రాజ్యవాద ఆకాంక్ష ఏదైతే ప్రపంచ దేశాలకు ఉంటుందో ఆ దేశాలు ఎప్పుడు ముందుకు పోయే అవకాశం లేదు. అయితే ఈసారి అమెరికా ఇంతకు ముందు వెనకుండి ఆయుధాలు అమ్ముకొని ఉపయోగపడేది ఇవాళ డైరెక్ట్ గా ప్రత్యక్షంగా యుద్ధంలోకి దిగింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే అమెరికాలో వస్తున్న వ్యతిరేకత, ప్రపంచ దేశాలు అమెరికా మీద తగ్గిపోతున్న ప్రభావాన్ని నిలుపుకోవటం కోసమే ఈ రకమైన దుశ్చర్యకి దిగిందని మనం చూడొచ్చు.
Thank you very much Pittal.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, ఈ అమెరికాకు సంబంధించిన ప్రయోజనాల దృష్ట్యా అమెరికా దాడి చేస్తుంది. అది ఎంత మాత్రం ప్రపంచానికి మంచిది కాదు, భారతదేశం మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది, ఆర్థిక వ్యవస్థ మీద చాలా నెగిటివ్ ప్రభావాలు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి పిట్టల రవి గారు అనేకమైన విశ్లేషణలు చేశారు. మరి వాటిపైన మీ కామెంట్ కూడా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.